So hi hello friends, welcome back to our YouTube channel. ఈరోజు మనం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ కింద దాంట్లో మనకి స్పౌస్ పెన్షన్ అప్లికేషన్కి ఎలాగ ఫిల్ చేయాలి అనేది ఈరోజు అయితే దీంట్లో చెప్తాను. సో మీరు స్కిప్ చేయకుండా అయితే వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు ఎలా ఫిల్ చేయాలి ఏంటనేది మీకు లాస్ట్ వరకు అయితే అర్థమవుతుంది. సో ఫస్ట్గా మీరు దరఖాస్తుదారుని పేరు అంటే మీరు అప్లై చేస్తున్నారు కదా వాళ్ళ పేరు అనమాట. సో దాని తర్వాత వారి యొక్క భర్త పేరు అనమాట, భర్త పేరు అయితే చెప్పాలి, దాంట్లో రాయాలి. సో దాని తర్వాత వచ్చేసరికి మనకి ఆధార్ నెంబర్ అనమాట, ఆధార్ నెంబర్ రాయాలి. సో దరఖాస్తు చేసుకునే వాళ్ళ ఆధార్ నెంబర్ అనమాట. సో ఇక్కడ గుర్తుంచుకోండి. దాని తర్వాత దరఖాస్తు చేసే వాళ్ళ రైస్ కార్డ్ నెంబరు, అలాగే వారి యొక్క కులం, ఉపకులం రాయాలి. దాని తర్వాత సంవత్సర ఆదాయం కూడా రాయాలి, వాళ్ళకి యాన్యువల్ ఇన్కమ్ ఎంత అనేది కూడా రాయాలి. దాని తర్వాత చిరునామా అనమాట. చిరునామా అంటే అడ్రస్ అనమాట, అడ్రస్ మీరైతే రాయాలి. దాని తర్వాత మీకు మరణించిన భర్త యొక్క వివరాలు అయితే ఇక్కడైతే రాయాల్సి ఉంటుంది. సో పెన్షన్దారుని పేరు, ఎవరైతే మరణించిన భర్తదారుడి పేరు అయితే రాయాలి ఇక్కడ. దాని తర్వాత వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ అయితే రాయాలి. దాని తర్వాత మీరేం రాయాలంటే సో పెన్షన్ ఐడి, అలాగే పెన్షన్ రకం. సో ఎవరిదంటే మరణించిన వ్యక్తిది అనమాట. సో మరణించిన తేదీ, ఏ రోజున ఆయన చనిపోయారు లేదా ఎవరు చనిపోయారు అనేది ఇక్కడైతే రాయాలి. దాని తర్వాత ఎవరైతే దరఖాస్తు చేస్తున్నారో దీనికి, ఈ పెన్షన్కి, సో వాళ్ళ సంతకం అయితే ఇక్కడ ఉండాలి. దాని తర్వాత ఇక్కడ మీరు మాత్రం పెట్టకూడదు అనమాట. సో ఇది మనకి వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ సంతకం అనమాట. సో వాళ్ళైతే పెడతారు. సో ఇది మీకు బాగా అర్థమైంది అనుకుంటున్నాను వీడియో. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఈ వీడియో ఎక్కడి వరకు చూసిన వాళ్ళందరికీ thanks for watching.